చెప్పులు తీసుకున్న వాళ్ళందరూ కూడా కొంచెం వెయిట్ చేయండి, మళ్ళీ ఎమ్మెల్యే గారితో ఫోటో దిగాలి. బహుమతి కార్యక్రమం. నెక్స్ట్ ఘన్పూర్ స్టేషన్ రావుల స్వరూప, తర్వాత రెడ్ల మంగ, వీరపాక సునీత.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారికి.
కడియం శ్రీహరి నాయకత్వం, కడియం శ్రీహరి నాయకత్వం, కాంగ్రెస్.
ఆలోచనలకు అనుగుణంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా మొన్న తొమ్మిదవ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ప్రారంభమైంది. ఈ ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే ద్వారా తెలంగాణ రాష్ట్రంలో సమాజంలో ఏ రకమైన అసమానతలు ఉన్నాయి, ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఏ రకమైన అసమానతలు ఉన్నాయో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది చెప్తున్నారు, కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఈ వివరాలన్నీ సేకరిస్తున్నారు, మీ కార్డ్స్ తీసేస్తారు, లేకుంటే మీ పథకాలన్నీ తీసేస్తారు, లేకుంటే ఇంకో రకంగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం చేసే ప్రయత్నం అంతా ఉన్న పథకాలను, ఉన్న రేషన్ కార్డ్స్ను కొనసాగిస్తూనే లేని వాళ్లకు ప్రభుత్వ పథకా లేని వాళ్లకు రేషన్ కార్డ్స్, ఇప్పటి వరకు రాని వాళ్లకు సంక్షేమ పథకాలు అందించాలన్నదే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. సమాజంలో ఏదో మనం అనుకో మనం అంటాం కదా, కర్ర ఉన్నోందే బర్రె అన్నట్టుగా, నోరున్నోందే ఊరైతాను. పాపం మూలకున్నోడు మూలకే ఉంటున్నాడు. ఒక్కతనికి అన్ని రకాల ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి, రాని వాళ్ళకు రావడమే లేదు. కాబట్టి అవి ఎవరికి రావాలి, ఎవరికి రావడం లేదు, వాళ్ళని ఏ రకంగా మనం గుర్తించాలనే దానికే ఈ సమగ్ర కుటుంబ సర్వే చేస్తున్నాం. సమగ్ర కుటుంబ సర్వే ద్వారా రెండు రకాలైన లాభాలు జరగబోతున్నాయి. ఒకటి, ప్రభుత్వ పథకాలకు నోచుకొని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వ పథకాలు అందజేసే విధంగా ఈ సమగ్ర కుటుంబ సర్వే ఉపయోగపడుతుంది. రెండు, రేపు రాబోయే రోజులలో విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో ఆయా కులాల ఆయా వర్గాల జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించడానికి కూడా ఈ కుటుంబ సర్వే ఉపయోగపడుతుంది. ఉదాహరణకు ఎస్సీల ఎస్సీలకి ఇప్పుడు పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నది. రేపు అది ఇరవై శాతంగా తేలితే రిజర్వేషన్ ఇరవై వరకు పెంచవలసి వస్తుంది. బీసీలది ఇప్పుడు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉన్నది, దాన్ని రేపు నలభై రెండు శాతానికి పెంచాలని అనుకుంటున్నాం. ఆ రకంగా సమాజంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క జనాభా ఆధారంగా జనాభా ప్రాతిపదికన తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్లు కల్పించాలన్నదే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆలోచన. పేద వర్గాలకు, అట్టడుగు వర్గాలకు మంచి చేయాలనే ఆలోచనతోనే కులగణన చేపట్టడం జరిగింది. ఈ కులగణనను చాలా మంది తప్పుపడుతున్నారు. నేను ఇవాళనే చూశాను, ప్రధానమంత్రి గారు కూడా ఒక మాట మాట్లాడుతున్నారు. ఏమని? తెలంగాణలో కులగణన ద్వారా ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను వేరు చేసే ప్రయత్నం చేస్తున్నారని ప్రధానమంత్రి గారు అంటున్నారు. కానీ ప్రధానమంత్రి గారికి తెలియని విషయం ఏంటంటే, అర్థం కాని విషయం ఏంటంటే, భారతదేశ వ్యవస్థనే కుల వ్యవస్థ పైన నిర్మాణం జరిగి ఉన్నది. భారతదేశ సమాజమే కుల వ్యవస్థ పైన నిర్మాణం చేసి ఉన్నది. అన్ని రాష్ట్రాలలో కుల వ్యవస్థ ఉంది, అన్ని రాష్ట్రాలలో అంటరానితనం ఉన్నది, అన్ని రాష్ట్రాలలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఓసీలు అనే విధంగా సమాజం విడిపోయి ఉన్నది. కాబట్టి ఇప్పుడు కొత్తగా విడగొట్టేది ఏం లేదు. ఇంకా దేశంలో ఉన్న ప్రభుత్వం, దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సమాజాన్ని కులాల వారిగా, మతాల వారిగా విడగొట్టి రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నది. మా ప్రభుత్వం యొక్క ఆలోచన అది కాదు. మా ప్రభుత్వం యొక్క ఆలోచన కులగణన చేసి ప్రభుత్వ పథకాలను అందరికీ అందజేయాలని, కులగణన చేసి ఆయా కులాల ఆయా కులాల ఆయా వర్గాల జనాభా ఆధారంగా రిజర్వేషన్లను కల్పించాలని, పెంచాలన్నదే తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతున్నా, కులగణనలో మీరందరూ కూడా భాగస్వాములు కండి. అందులో కొన్ని ఇబ్బందికరమైన ప్రశ్నలు ఉంటే అవన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇప్పుడు ఇబ్బందికర ప్రశ్నలు ఏమీ లేవు. ఉదాహరణ, మీకు ఎంత పొలం ఉందని అడుగుతారు, అది దాచుకోవడానికి ఏం లేదు. ధరణిలో మీ యొక్క పట్టా మీ పట్టా పాస్బుక్ మీద మీకు ఎంత పొలం ఉందో దాంట్లో రాసి ఉన్నది. అదేవిధంగా మీకు ఇల్లు ఉందా లేదా అని అడుగుతారు, ఇల్లు ఉన్నది అవపడుతూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఏమి దాచుకునేటివి కూడా కావు. అందుకని ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. మీరందరూ కూడా మీరందరూ కూడా స్వచ్ఛందంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనాలి, కులగణనలో పాల్గొనాలని కోరుతున్నా. అది మనకు రాబోయే రోజులలో బడుగు బలహీన వర్గాల వారికి, పేద వర్గాల వారికి, ప్రత్యేకించి మహిళలకు కూడా అది చాలా ఉపయోగపడబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ప్రతిపక్షాలు చేసే ఆరోపణలు కానీ అవాస్తవ మాటలు కానీ నమ్మవద్దు. ఈ ప్రభుత్వం మీ కొరకున్నది, మీ మంచిని కోరే ప్రభుత్వం, మీ సంక్షేమాన్ని కోరే ప్రభుత్వం, మీ అభివృద్ధిని కోరే ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం యొక్క మాటను నమ్మి మీరు ఈ కులగణనలో పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.